హాయ్ అండి, మా ఊర్లో కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరిగాయండి. ఆఫ్టర్నూన్ త్రీకి ఊరేగింపు స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. కాకపోతే ఈ సంవత్సరం బాగా లేట్ అయిపోయిందండి. ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ చేశారనమాట. మా ఊర్లో రెండు ప్లేసెస్లో ఉట్టి కొడతారండి. ఒకటేమో వెంకటేశ్వర స్వామి టెంపుల్ బాగా ఫేమస్ అండి మా ఊర్లో. సో వాళ్ళు జరుపుతారు కృష్ణాష్టమిని. అండ్ ఇక్కడ గొల్లలు కూడా బాగా చేస్తారనమాట అందరూ కలిసి. సో మేము ఫస్ట్ గొల్లల ప్లేస్కి వచ్చామండి, ఇక్కడ బాగా జరుగుతుంది అని చెప్పేసి. బట్ ఇక్కడ చాలా లేట్ అయిందండి, పూజ కూడా ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. సో ఇక్కడ బాగా లేట్ అయ్యేలా ఉందని చెప్పేసి గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. అక్కడ పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట. గుడి దగ్గర జరుగుతుంది అని చెప్పాను కదా, ఇది ఇక్కడేనండి. చాలా ఘనంగా చేస్తున్నారు అండ్ చాలా మంది జనం వచ్చారనమాట. ఫస్ట్ కృష్ణుడికి గోమాతకి పూజ చేసిన తర్వాత ఉట్టి కొడతారంట. సో వెయిటింగ్ అనమాట. నియర్లీ వన్ అవర్ నుంచి వెయిట్ చేసాము ఉట్టి కొట్టడం కోసం. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నాను అంటే మా చార్వికి ఫోర్ ఇయర్స్ నుంచి కృష్ణుడి మేకప్ వేసుకుంటున్నాడు కానీ ఎప్పుడూ ఉట్టి కొట్టలేదండి. అలానే ఉట్టి చూపించలేదు కూడా నేను ఎప్పుడూని కొట్టడం. సో ఇది మా చార్విక్కి ఫస్ట్ టైం అనమాట ఉట్టి కొట్టడం. అందుకే మేము అంత ఓపిక్గా వెయిట్ చేసాం అనమాట. ఆ రోజు మా చార్విక్కి చాలా దిష్టి తగిలేసిందండి. ఎందుకంటే వాడు మేకప్ వేసుకుని రోడ్డు మీదకి రాగానే చాలామంది ఫొటోస్ తీసుకున్నారండి. అలానే ఊరేగింపులు తిరుగుతున్నప్పుడు కూడా వాడిని ఆపి ఒక సెలబ్రిటీతో ఫొటోస్ తీసుకున్నట్టు తీసుకున్నారనమాట. సో అవన్నీ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను పెట్టిన ఎఫర్ట్కి వర్త్ అనిపించింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. సో ఉట్టి కొట్టడం కోసం పిల్లలందరినీ లైన్లో నుంచోబెడుతున్నారండి. ఫస్ట్ ఛాన్స్ పిల్లలకే ఇచ్చారనమాట. ఆ తర్వాత పెద్దోళ్ళు కొట్టారు. ఉట్టి కట్టడం అయిపోయిందండి. అది చెక్ చేస్తున్నారనమాట జరుగుతుందా లేదా అని చెప్పేసి. ఈ లోపల పిల్లలందరినీ లైన్లో నించోబెట్టారనమాట వరుసగానే. చాలా మంది కృష్ణులు గోపికలు వచ్చారండి. చాలా అందంగా ఉన్నారు అందరూ కూడాని, చాలా బాగున్నారనమాట. సో అందరూ లైన్లో నించున్నారు ఉట్టి కొట్టడం కోసం. పిల్లలందరికీ త్రీ టైమ్స్ ఛాన్స్ ఇచ్చారండి. సో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అనేవి పెట్టారనమాట. నేను అందరి పిల్లలు ఉట్టి కొడుతుంటే వీడియో తీసాను కానండి, కరెక్ట్గా మా చార్వికి ఉట్టి కొట్టే టయానికి మాత్రం వీడియో తీయలేకపోయాను. ఎందుకు అంటే ఆమె ఎవరో పిలిచింది నన్ను వెనక నుంచి కనిపించట్లేదని. ఈ గ్యాప్లో మా వాడు ఉట్టు కొట్టేసి వచ్చేసాడు. మళ్ళీ వెళ్ళరా అన్నాను, బట్ వెళ్ళను అన్నాడు, మారం చేశాడు వెళ్ళను అని చెప్పేసి. ఇంక నేను చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఉట్టి కొట్టడం కదా, నేను వీడియో తీసుకుందాం అనుకున్నాను, అవే కదా మనకి మెమరీస్ ఉండేవి ఎప్పటికీ. సో అలా అనుకున్నాను, బట్ చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఇంకా నేను దాని తర్వాత ఏ వీడియో కూడా నాకు తీసుకోవాలనిపించలేదు అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాము.